అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. సాధారణంగా రైస్తో daddojanam తయారు చేస్తూ ఉంటాం. రైస్ను ఉడకబెట్టే విధానం లేకుండా కేవలం తక్కువ టైంలోనే ఈ వేసవిలో చల్లదనాన్ని అందించే అటుకులతో daddojanam ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. దీన్ని తయారు చేయడం చాలా సులభం. ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. స్ట్రైనర్లో వేసి వాటర్ వేసి శుభ్రంగా కడగాలి. ఒకటి లేదా రెండు సార్లు వాష్ చేయాలి. స్ట్రెయిన్ చేయగా మిగిలిన వాటర్ను వేస్ట్గా పడేయకుండా మొక్కలకు వినియోగించవచ్చు. ఇలా కడిగిన అటుకులను ఒక బౌల్లో తీసుకోవాలి. అటుకులను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పెరుగును తీసుకోవాలి. ఒక కప్పు పెరుగును అటుకుల్లో వేయాలి. బాగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి, సన్నగా తురిమిన క్యారెట్ ఒకటి, బాగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. ఆల్రెడీ కాచిన పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు దీనిలో వేయాలి. ఒక అరకప్పు దాకా వేయవచ్చు. మొత్తం కలిసే విధంగా కలపాలి. పొయ్యి మీద కళాయిని పెట్టి దానిలో ఆవు నెత్తిని వేయాలి. ఆవు నెయ్యి మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఒక ఎండుమిర్చి, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. తాలింపు మిశ్రమంలో జీడిపప్పు మరియు పల్లీలు కూడా వేయవచ్చు. ఇది ఆప్షనల్ అండి. జీడిపప్పు మరియు పల్లీలను యూజ్ చేయడం లేదు. వేగిన తాలింపును దీనిలో వేసి గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక గంట సేపు పక్కన ఉంచాలి. పెరుగు అనేది కమ్మటి పెరుగు తీసుకోవాలి. పాలు వేయడం వల్ల అటుకులకు కమ్మదనం వస్తుంది. సర్వ్ చేసే ముందు దానిమ్మ గింజలు వేయాలి. మొత్తం కలిసే విధంగా కలపాలి. అటుకుల మిశ్రమం అనేది గట్టిగా ఉన్నట్లయితే మరికొంత పెరుగును యాడ్ చేయవచ్చు. సర్వ్ చేసే ముందు మరికొంత పెరుగుని యాడ్ చేసి సర్వ్ చేయండి. పలచగా ఉండాలనుకుంటే మరికొంత పెరుగుని యాడ్ చేసి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.